Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం దీపావళి స్పెషల్ పూర్ణం బూర్లు చేసుకుందామండి. ఈ పూర్ణం బూర్లు అయితే చాలా చాలా బాగుంటాయండి. వేడి వేడిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, క్రిస్పీగా ఉన్నాయండి. బయట అయితే లోపల అయితే చూడండి పూర్ణం ఎంత బాగున్నాయో. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు, పండగలు కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. పూర్ణం బూరెలు అయితే అద్దరిపోతాయండి, బాగా చూడండి. ఈ రెసిపీకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you. మనం ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాసు మినప్పప్పు తీసుకోవాలండి. తీసుకొని మనం నానబెడదాం. పెట్టాను రాత్రి అంతా. ఇలాగైతే అయింది మనకు. ఆ చిన్న గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు శుభ్రంగా కడిగి మనం మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే మనం ఆ గ్లాస్తోనే ఒక గ్లాసు పచ్చెనపప్పు తీసుకున్నామండి. తీసుకుని కుక్కర్లో శుభ్రంగా కడుగుదాం. శుభ్రంగా కడిగానండి. కడిగి నేను 2 నిమిషాలు అయితే అలా పెట్టాను. ఇప్పుడు మనం స్టవ్ మీద పెడదాం. గ్యాస్ వెలిగించి పెట్టామండి. కుక్కర్ మూత అయితే పెట్టేసాను నేను. ఒక 2 సీటీలు అయితే రానిద్దామండి, బాగా మెత్తగా అవుతుంది. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఇందులో మినప్పప్పు నానబెట్టుకున్నాం కదా, అవి అయితే మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. పప్పు అంతా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోకి చూడండి 2 చెంచాల బియ్యం కూడా వేసుకోవాలి మనం. వేసుకొని అలాగే కొన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ బాగా మెత్తగా పడదామండి. మనం బాగా మిక్సీ పట్టేసాం చూసారా, ఇలాగైతే మెత్తగా బాగా అయింది పిండి. మనం ఇప్పుడు గిన్నెలో తీసుకుందాం. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసేసుకుందాం మనం పిండి అంతా. చూడండి ఇలా పిండి అంతా వేసుకొని మనం ఒక చెంచా తీసుకొని బాగా ఇలా కలపాలండి. ఇలా బాగా చెంచాతో కలుపుకున్నాం చూడండి, ఇలాగైతే అయింది. ఇందులోనే మనం ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని మనం బాగా రెండు కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనం ఇది పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. చూద్దామండి, 3 సీటీలు వచ్చినాయి మనకు. చల్లారిపోయింది, తీసి చూద్దాం మూత. ఇలాగైతే అయిందండి, బాగా మెత్తగా అయింది. వావ్, చాలా మెత్తగా అయిందండి మనకు. ఇప్పుడు మనం ఇందులో గిన్నె అండి, ఈ గిన్నెతో ఒక గిన్నె నేను బెల్లం తీసుకున్నానండి. మన ఇష్టం, ఎక్కువ తీపి కావాలంటే మరి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఈ కప్పు నాకు సరిపోతుందండి బెల్లం. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకొని పెడదాం. అలాగే 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకుందాం.
చూడండి, ఇలా బెల్లం అయితే బాగా పప్పులో ఉడికిపోతుందండి మనకు. ఇందులో ఇప్పుడు మనం ఇలాచి పౌడర్ పావు చెంచా వేసుకోవాలి. అలాగే మనం ఇంకా ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బాగా గట్టి పడేదాకా, పూర్ణం అయ్యేదాకా కలుపుకుంటా ఉడికించుకోవాలి. చూడండి, మనకైతే పూర్ణం రెడీ అయిపోయింది, గట్టిగా అయిపోయింది చూసారా? ఇలాగైతే అయిపోవాలి. ఇప్పుడు మనకు చల్లారేదాకా ఇంకా గట్టిగా అవుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. బాగా చల్లారించుకుందామండి మనం పూర్ణం. చూడండి, మనం పూర్ణం కుక్కర్లో పూర్ణం మనం ఇలాగ లడ్డూలు చేసుకున్నామండి. ఇలా ఉండలు చేసుకొని పెట్టుకున్నాను చూడండి, మనకు ఇన్ని ఇన్ని పూర్ణం. ఇప్పుడు మనం చూడండి, స్టవ్ వెలిగించుకొని మనం కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత నూనె అయితే వేసుకోవాలి. ఇలాగ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ మనం మినప్పిండి చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఇలాగైతే అయింది మనకు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం చేసుకున్నాం కదండి పూర్ణం లడ్డూలు, ఈ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఇలాగా వేసుకోవచ్చండి. చేత్తో అయినా చెంచాతో అయినా ఇలాగ వేసుకోవాలి. ఒక్కొక్కటి ఒకటి అన్నీ వేసుకుందాం మనం. అన్నీ తీసుకొని ఇలాగా వేసేసుకుందాం. అన్నీ వేసేసుకుందాం. చూడండి, ఇలాగైతే బాగా కాలుతా ఉన్నాయి మనకు. ఇంకా కొంచెం ఒకసారి కాలితే చాలండి, ఒక్క నిమిషం ఈ పక్క ఆ పక్క తిప్పుకుంటా కాల్చుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా కాలినాయి మనకు. చూడండి, ఇలాగైతే కాలినాయి మనకు బూరెలు. ఇలా తీసేసుకుందాం. పక్కన ప్లేట్లు తీసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని తీసేసుకోవాలి. ఇలాగ అన్నీ తీసుకుందాం. కాలినీటి అన్నీ తీసేసుకుందాం. చూడండి, అన్నీ తీసుకున్నాం మనం ప్లేట్లో. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకుందాం. ఈ స్పెషల్ దీపావళి.